డాక్టర్ తేజస్వి గారు, M P T ortho, director of Sadhu Hospitals and head of the department physiotherapy. అలాగే ఇదే అంశానికి సంబంధించి ఎలాంటి సందేహాలున్నా డైరెక్ట్గా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్ గారు.
హలో అండి, గుడ్ ఈవినింగ్.
ఎస్, మనం ఇంట్రోలో చెప్పినట్టుగా అసలు రిహాబిలిటేషన్ సెంటర్స్ అంటే ఏంటి?
ఓకే, ఇప్పుడు జనరల్గా రిహాబ్ సెంటర్స్ అంటే ఫస్ట్ అందరికీ గుర్తించేసేది స్మోకింగ్ చేస్తున్నారు, లేకపోతే చాలా డ్రింకార్డ్ ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళి వేసే సెంటర్స్ అన్నట్టు ఆలోచిస్తారు.
అవును.
కాకపోతే వాటిని మనం పిలవాల్సిన పద్ధతి వచ్చేసి డీ అడిక్షన్ సెంటర్ అని అనాలి వాటిని, అంతేకాని రిహాబ్ సెంటర్ అంటే డీ అడిక్షన్ సెంటర్ కాదు. సో ఫస్ట్ రిహాబిలిటేషన్ అంటే ఏంటంటే, ఒక పేషెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక లాంగ్ టర్మ్ డిసీజ్ నుంచి ఎఫెక్ట్ అయి ఉన్నారు. సో ఆ డిసీజ్ వల్ల వాళ్ళు వాళ్ళ డైలీ యాక్టివిటీస్ అనేవి సొంతంగా చేసుకోలేకపోతున్నారు. ఏ పని చేసుకోవాలన్నా కూడా ఇంకొకళ్ళ మీద ఆధారపడి చేయాల్సిన పరిస్థితిలో ఉన్నారు. అలాంటి పరిస్థితి నుంచి బయటకి తీసుకొచ్చే థెరపీని రిహాబిలిటేషన్ థెరపీ అంటాము మనం.
ఓకే, అంటే అక్కడ ఎ- ఎలాంటి కేర్ కానీ ఎలాంటి సర్వీస్ కానీ ఉంటుంది?
ఓకే, ఇప్పుడు రిహాబ్లో సర్వీస్ ఏదేది ఉంటుంది అంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి మనం ఫిజియోథెరపీ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఫిజియోథెరపీనే ఎందుకు అంటే ఖచ్చితంగా ఒక పేషెంట్ బెడ్ రిడన్లో ఉన్నాడండి, చేయించాల్సింది ఏంటి? ఎక్సర్సైజ్ చేయాలి.
ఉమ్.
ఆయన మళ్ళీ తిరిగి నడవాలి అంటే చేయించాల్సింది ఎక్సర్సైజ్.
అవును.
సో ఎక్సర్సైజెస్ చేయించేది మనకు ఒక ఫిజియోథెరపిస్ట్.
ఉమ్.
సో కేర్ అనేది ఫస్ట్ ఎక్సర్సైజ్ థెరపీ అనే ఒక కేర్ అనేది మెయిన్ థింగ్. సెకండ్ థింగ్, ఎలాంటి కేర్ తీసుకుంటాము అంటే ఒక పేషెంట్ అంటే పేషెంట్ అన్నప్పుడు లైక్ మానసికంగా కూడా కృంగిపోయి ఉంటారు ఆ పేషెంట్.
అవును.
సో అలాంటి స్థితి నుంచి బయటికి తీసుకురావాలి అంటే ఖచ్చితంగా ఒక సైకాలజిస్ట్ కూడా ఉండాలి దాంట్లో.
ఓకే.
సో ఆ టీంలో ఖచ్చితంగా ఒక సైకాలజిస్ట్ హెల్ప్ కూడా తీసుకుంటాం మనం. సో మెంటల్ కేర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ మనకి రిహాబిలిటేషన్ ప్రోగ్రాంలో. అండ్ నెక్స్ట్ థింగ్, ఒక పేషెంట్ ఉన్నప్పుడు ఆయన ఖచ్చితంగా ఎలాంటి మెడిసిన్స్ వేసుకుంటున్నారు, ఆయన డయాబెటీస్తో ఉన్నారా లేకపోతే హైపర్ టెన్షన్ అంటే బీపీ ఉందా లేదా అనేది తెలుసుకోవాలి అంటే we need a doctor, ఒక డిఎంఓ కానీ ఆ డాక్టర్ ఖచ్చితంగా ఉండాలి.
ఉమ్.
ఆయన పర్య పర్యవేక్షణలోనే ఇలాంటి ట్రీట్మెంట్ అంతా జరుగుతూ ఉంటుంది మనకి.
ఓకే, అలాగే మీరు head of the department physiotherapy కాబట్టి అసలు ఈ ఫిజియోథెరపీ మధ్య ఈ రిహాబిలిటేషన్ సెంటర్స్ మధ్య డిఫరెన్స్ ఏంటి?
yes, ఓకే, చాలా మంచి క్వశ్చన్ ఇది. యాక్చువల్లీ చాలా మందికి మంచి క్లారిటీ ఇవ్వాల్సిన క్వశ్చన్ అనమాట. సో జనరల్గా ఫిజియోథెరపీ అంటే ఫస్ట్ అందరికీ ఉన్న అపోహ వచ్చేసి మసాజ్ థెరపీ.
ఓకే.
ఫిజియోథెరపీలో మసాజ్ థెరపీ అనేది లేదు.
ఓకే.
ఓకే, ఆ సెంటర్స్ వేరు, ఫిజియోథెరపీ అనేది కంప్లీట్గా వేరు. ఇప్పుడు మనకి ఫిజియోథెరపీ అంటే ఏంటంటే ఒక పేషెంట్ ఉన్నారండి, ఆయనకు ఒక నొప్పి ఉంది.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక నడుము నొప్పి తీసుకుందాం, లేదంటే భుజం నొప్పి ఉంది. సో అలాంటి నొప్పితో పాటే ఆయన జీవనం నడుస్తూ ఉంటుంది. సో ఆ నొప్పిని క్లియర్ చేసేది ఫిజియోథెరపీ. మనం ఎప్పుడైతే రిహాబిలిటేషన్తో కంపేర్ చేసుకుంటామో, రిహాబిలిటేషన్లో ఒక పేషెంట్ ఖచ్చితంగా ఇంకొకరి మీద ఆధారపడిపోయి ఉంటాడు, సొంతంగా ఆయన పనులు ఆయన చేసుకోలేడు. ఫిజియోథెరపీకి వచ్చే పేషెంట్ ఆయన పనులు ఆయన చేసుకోగలుగుతాడు, కానీ అలానే నొప్పి కూడా ఉంటుంది.
ఓకే.
కాకపోతే రెండిటి యొక్క మెయిన్ ఎయిమ్ వచ్చేసి ఆ నొప్పిని తగ్గించడం, వాళ్ళకు ఒక హెల్దీ లైఫ్ స్టైల్ అంటే ఇండిపెండెంట్ లైఫ్ స్టైల్ అనేది క్రియేట్ చేయడం అనేది మెయిన్ ఎయిమ్.
ఓకే. కానీ ఇప్పుడు దీని ప్రధాన లక్ష్యం చూస్తే ఎలా ఉంటుందంటే, చాలామంది ఇప్పుడు ఫస్టే మీరు చెప్పినట్టు ఇవి డీ అడిక్షన్ సెంటర్స్ అని అనుకుంటారు.
అవును
అలాగే అంటే ఏజ్డ్ పీపుల్ని కూడా తీసుకొచ్చి వాళ్ళకి సరిగ్గా ఒక కేర్ లేనప్పుడు, లేదు వాళ్ళు ఒక దీర్ఘకాల వ్యాధితో ఏదన్నా బాధపడుతున్నప్పుడు కానీ ఈ సెంటర్స్ ఉన్నాయి కదా, అక్కడ వేయొచ్చు కదా, జాయిన్ చేయొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటారు.
అవును
మరి అసలు వీటి ప్రధాన లక్ష్యం ఏంటి?
అవును వీటి ప్రధాన లక్ష్యం వచ్చేసి ఒక పేషెంట్కి ఒక హెల్దీ లైఫ్ స్టైల్ క్రియేట్ చేయడం అనేది మెయిన్ ఎయిమ్. దాంట్లో ఎప్పుడైతే మనం ఓల్డ్ ఏజ్ వాళ్ళని తీసుకుంటామో వాళ్ళ ఒక పరంగా చూసుకుంటే మానసికంగా ఆల్రెడీ ఒక లో స్టేజ్లో ఉంటారు, దాని నుంచి క్లియర్ చేయాలి. At the same time old age అంటేనే ఒక పాయింట్లో కొంతమంది చాలా వరకు ఆధారపడి ఉంటారు. సో అది తగ్గించాలి అంటే వాళ్ళకి డైలీ యాక్టివిటీస్ నేర్పించడం అనేది మనం స్టార్ట్ చేస్తాం. అలాగే మనము ఇదే ప్రాసెస్లో ఆక్యుపేషనల్ థెరపిస్ట్ హెల్ప్ కూడా తీసుకుంటాం. వీళ్ళు మనకి ఎలా హెల్ప్ చేస్తారు అంటే పర్టికులర్గా డిసీజ్ వాళ్ళకి కానీ, ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే ఒక ఓల్డ్ ఏజ్ పీపుల్కి చాలా క్లియర్గా అవసరమైన ఒక థెరపిస్ట్ ఆక్యుపేషనల్ థెరపిస్ట్ కూడా. ఆయన ఇచ్చే అసిస్టెన్స్ ఎలా ఉంటుందంటే రోజు చేసే పనులు కొత్తగా ఇంకా ఎలా చేసుకోవచ్చు అంటే, ఇప్పుడు రైలింగ్ ఉంది పట్టుకొని ఎక్కలేరు, అలాంటప్పుడు రెండు పక్కల రైలింగ్ అనేది పెట్టి పట్టుకొని ఎక్కడానికి చేయడానికి ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ ఎన్వైర్న్మెంట్ని క్రియేట్ చేస్తారు, వాళ్ళు ఇంకా సులువుగా వాడుకోవడం అనేది హెల్ప్ అవుతూ ఉంటుంది వాళ్ళకి. ఇదంతా మనకి ఆక్యుపేషనల్ థెరపిస్ట్ అనే ఒక పర్సన్ హెల్ప్ చేస్తారు మనకి. సో దాని తర్వాత చేసేది ఇప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు, కానీ ఇప్పుడు నడుస్తున్నారు అంటే స్ట్రైట్గా నడవడం వేరు, ఒంగొని నడవడం వేరు. సో అలా స్ట్రైట్గా ఉండాలి అంటే మజిల్ యాక్టివిటీని పెంచడానికి ఎక్సర్సైజెస్ అనేవి ఫిజియోథెరపిస్ట్ చెప్తారనమాట. ఈ ప్రోగ్రామ్ అంతా కలిపి మనం జెరియాట్రిక్ రిహాబిలిటేషన్ అంటాం. మన ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఇచ్చేదే జెరియాట్రిక్ రిహాబిలిటేషన్.
ఓకే. సరే, ఇక్కడ ఒక టీమ్గా తీసుకుంటే రిహాబిలిటేషన్ సెంటర్స్లో ఎవరెవరు ఉంటారు?
ఓకే, ఇప్పుడు రిహాబి రిహాబిలిటేషన్ సెంటర్స్లో మెయిన్గా మనం కన్సిడర్ చేసేది ఒక డాక్టర్. సో ఖచ్చితంగా డాక్టర్ అనే వాళ్ళు ఇంపార్టెంట్, ఎందుకంటే వాళ్ళ డయాబెటీస్ ఎలా ఉంది, ఏమన్నా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయా, ఆయన డైలీ బేసిస్ ఎలా నడుస్తుంది, టైంకి తీసుకుంటున్నారా, టైం ఎలాంటి డైట్ మెయింటైన్ చేస్తున్నారు, ఏ టైంకి తింటున్నారు అని అన్నీ చెక్ చేసేది ఒక డాక్టర్. దాని తర్వాత వీళ్ళకి అసిస్టెన్స్ ఇచ్చేది ఒక నర్స్.
ఓకే.
ఎందుకంటే రెగ్యులర్ పేషెంట్ మెడికేషన్స్ వెళ్తున్నాయా, ఒకవేళ ఐవీ కనెక్షన్స్ ఎలా ఉన్నాయి, ఫీవర్ ఉందా, ఇవన్నీ డాక్టర్కి అప్డేట్ చేసే అసిస్టెన్స్ ఇచ్చేది ఒక నర్స్ అనమాట. దాని తర్వాత ఫిజియోథెరపిస్ట్ ఉంటారు. ఫిజియోథెరపీ వాళ్ళు మెయిన్గా ఇచ్చేది మనకి ఎక్సర్సైజెస్. ఎక్సర్సైజ్ థెరపీ అనేది కంప్లీట్గా పేషెంట్కి ఒక హెల్దీ లైఫ్ స్టైల్ క్రియేట్ చేయడానికి, తన పనులు తను హెల్దీగా చేసుకోవడానికి యూస్ చేయడానికి ఫిజియోథెరపిస్ట్ అనే ఒక పర్సన్ హెల్ప్ చేస్తారు. దాని తర్వాత ఆక్యుపేషనల్ థెరపిస్ట్ ఉంటారు.
ఓకే.
కంప్లీట్ ఎన్వైర్న్మెంట్ని డిజ డిజైన్ చేస్తారు, ఒక పేషెంట్కి తగ్గట్టుగా డిజైన్ అవుతుంది మనకి. యా
ఎస్, ఒక కాలర్ రెడీగా ఉన్నారు ధర్మవరం నుంచి రాణి గారు.
యా
రాణి గారు మాట్లాడండి.
రాణి గారు మాట్లాడండి.
హలో.
హలో
హలో మేడం, నేను రాణి మేడం.
హలో అండి, చెప్పండి.
ఇట్లా మేడం, నాకు వయసు ఇరవై ఏడేళ్ళు. హలో.
ఇంకొకసారి చెప్పండి, డాక్టర్ గారు వింటున్నారు.
గట్టిగా మాట్లాడగలుగుతారండి కొంచెం?
మాట్లాడతాను మేడం.
చెప్పండి
నా పేరు రాణి మేడం.
చెప్పండి.
అదే నాకు ఇట్లా చిన్న వయసుకి వచ్చింది మేడం, నరాలు వీక్నెస్, జీబీ సిండ్రోమ్ అని.
హలో.
నరాలు నరాలకు సంబంధించింది మేడం.
ఓకే, నరాలకు సంబంధించిన ఇబ్బంది అనేది వచ్చింది. ఎప్పటి నుండి ఉందండి?
వచ్చింది, చిన్న వయసే మేడం నాకు.
ఎప్పటి నుండి ఉంది?
రెండేళ్ళు అవుతుంది మేడం.
రెండు సంవత్సరాల నుంచి ఉంది. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారండి మీరు?
వచ్చింది, రెండేళ్ళు అయింది మేడం.
తర్వాత అండి?
ఇంకంతా మంచి మీద మేడం, మొత్తం నరాలన్నీ కదులుతాయని, కానీ పైకి లేసేకి ఏంటి జీబీ సిండ్రోమ్, గ్యారెన్ బీబీ సిండ్రోమ్ అని వచ్చింది.
గులియన్ బరే సిండ్రోమ్ అనేది వచ్చింది మీకు, జీబీఎస్.
వచ్చింది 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 మేడం.
చెప్పండి అండి.
ట్రీట్మెంట్ ఏం తీసుకున్నాం మేడం తిరుపతిలో నాలుగు సార్లు.
ట్రీట్మెంట్ తీసుకున్నారా ఆల్రెడీ?
తీసుకున్నది ప్లాజా మాస్క్ అని బ్లడ్ శుద్ధి చేయడం.
అవును. దాని తర్వాత ఎక్సర్సైజెస్ ఏమన్నా చేస్తున్నారా డైలీ లైఫ్ స్టైల్ మంచిగా ఉండడానికి?
చేస్తున్నామండి. నేనంతకు నేనే కొంచెం మంచం మీద కూర్చోబెట్టినప్పుడు ఇట్లా వంకొని లే వంకొని అట్లా ఎక్సర్సైజ్ చేయడం, చేతులు అల్లాడియడము, కాళ్ళు అల్లాడించుకోవడం, మెడ అల్లాడించుకోవడం అట్లా చేస్తున్నానని పైకి లేసేకి మాత్రం కాలేదు మేడం, అంతా మంచం మీదే.
ఇప్పుడు ఇంకా వేరే ఇబ్బంది ఏముందండి ప్రజెంట్?
ప్రెజెంట్ అయితే ఏం లేదు, నరాలు మొత్తం కదులుతాయని పైకి అయితే లేసేకి కాలేదు.
నడవగలుగుతున్నారా అండి పేషెంట్ ఇప్పుడు?
అస్సలు లేదు మేడం, ఉరవే లేదు.
అసలు ఏం లేదు అసలు. ఫిజియోథెరపీ చేయించుకుంటున్నారా మరి?
అస్సలు అంతా మంచం మీదే. లేదు మేడం, అంతా నరాలన్నీ మామూలుగా కదులుతున్నాయని మొత్తం బాడీలో పార్ట్లన్నీ.
ఫిజియోథెరపీ చేయించుకుంటున్నారా అండి మీరు?
కానీ లేదు లేదు మేడం, ఒక్క హాస్పిటల్లో ఏమో ఒక పది రోజులు చేసినారు అంతే.
అలా పది రోజులకి తగ్గదండి. మెల్లిగా ఎక్సర్సైజ్ అనేది తన లైఫ్ స్టైల్లోకి ఇన్వాల్వ్ చేస్తే మెల్లిమెల్లిగా రికవరీ అనేది స్టార్ట్ అవుతుంది. ఒక రోజుతో పోయేది కాదు కదా అది. హలో,
వినపడుతుంది మేడం, కరెక్టే.
డైలీ ఎక్సర్సైజ్ అనేది చేయాలి.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు చెప్పినట్టుగా ఎందుకు ఫిజియోథెరపీ అంత మేజర్ రోల్ ప్లే చేస్తుంది?
యా, ఫిజియోథెరపీ ఎందుకు మేజర్ రోల్ అంటే, ఇప్పుడు ఫిజియోథెరపీ ఎప్పుడు చేస్తాం? మనకి ఏదైనా నొప్పి వచ్చింది, నొప్పి వచ్చినప్పుడు మనకు వచ్చే సిమ్టమ్స్ అనేవి ఫస్ట్ మజిల్ వీక్నెస్ అనేది స్టార్ట్ అవుతుంది.
అవును. ఓకే.
మజిల్లో మళ్ళీ స్ట్రెంగ్త్ రావాలి అంటే మనం చేయాల్సింది ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ అంటే నేను చేస్తున్నాను, వీడియోస్లో చూస్తున్నాను అంటే మనకి కనపడేది వేరు, అర్థం చేసుకొని చేయాల్సింది వేరే ఉంటుంది.
ఓకే.
ఓకే
ఓకే, సరే. కార్డియాక్ రిహాబిలిటేషన్ అంటే ఏంటి?
ఓకే ఇప్పుడు కార్డియాక్ రిహాబిలిటేషన్ జనరల్గా రిహాబిలిటేషన్లో చాలా సబ్ డివిజన్స్ ఉంటాయి మనకి.
ఓకే
దాంట్లోనే ఈ డిఅడిక్షన్ సెంటర్ అనేది it's a different type of rehab. ఎలా అంటే మానసికంగా ఇబ్బంది పడే వాళ్ళకి ఇచ్చే rehab therapy is called as de addiction therapy అనమాట.
okay okay
so దాంట్లో సబ్ డివిజన్స్ వచ్చేసి మనకి కార్డియాక్ రిహాబిలిటేషన్, అలాగే Neuro rehabilitation ఉంటుంది, ఆర్థోపెడిక్ రిహాబిలిటేషన్ ఉంటుంది, ఇందాక మాట్లాడినట్టు జెరియాట్రిక్ రిహాబిలిటేషన్ కూడా ఉంటుంది. So when coming to this cardiac rehabilitation, ఒక పేషెంట్ ఎలాంటి లైక్ ఆల్రెడీ ఒక హార్ట్ అటాక్ వచ్చున్నారు, లేదంటే ఒక బైపాస్ సర్జరీ జరిగింది అంటారు. సో మన హార్ట్ మేజర్ థింగ్ వచ్చేసి బ్లడ్ ప్రాపర్గా పంప్ చేయడం. సో అది సరిగ్గా లేదు అంటే కనుక ఖచ్చితంగా హార్ట్ మీద లోడ్ పడుతుంది. ఇప్పుడు బాడీ పార్ట్స్ అన్నిటికీ బ్లడ్ ప్రాపర్గా పంప్ అవ్వాలి అంటే ఫస్ట్ చేయాల్సింది ఎక్సర్సైజ్, లైక్ వాకింగ్ కానీ, ఏరోబిక్ ఎక్సర్సైజెస్ కానీ, మంచిగా బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కానీ, ఇవన్నీ ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అని నేర్పించేది మాత్రం రిహాబిలిటేషన్లో ఉండే ఫిజియోథెరపిస్ట్.
ఓకే
సో వాళ్ళ గైడెన్స్లో చేసినప్పుడు మనకి ప్రాపర్గా అంటే అప్ టు the mark మనకి ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. అలా కాకుండా నేను వీడియోలో చూశాను, నాకు అర్థమైందే చేశాను అంటే కనుక దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే గైడెన్స్ ఇంపార్టెంట్ అంటారు.
ఎస్.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు, హనుమకొండ నుంచి రాజేందర్ గారు. రాజేంద్ర గారు మాట్లాడండి.
రాజా నేనే మాట్లాడతాను. హలో హలో డాక్టర్ రాజేంద్ర అండి.
మాట్లాడండి రాజేంద్ర గారు.
హలో అండి రాజేందర్ గారు, చెప్పండి.
నాకు పక్షవాతం వచ్చింది,
ఓకే, ఎప్పుడు వచ్చిందండి? ఎన్ని మంత్స్ అవుతుంది వచ్చి?
నాలుగు సంవత్సరాలు అవుతుందండి.
నాలుగు సంవత్సరాలు అయిందా? తర్వాత ట్రీట్మెంట్ ఏమైనా తీసుకున్నారా అండి?
తీసుకున్నామండి.
ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందండి?
ఇప్పుడు అటు నడుస్తానా, ఊగుతానా, ఇట్లా ఊగుతానా,
ఇంకా షివరింగ్ లాగా వస్తుందా?
నొప్పి లేదు కానీ ఈ నరాలు పట్టుకుంటానండి చేతికి.
నరాలు పట్టుకుంటున్నాయి. ఎక్సర్సైజెస్ చేస్తున్నారా డైలీ ఏమైనా?
చేస్తాను సార్, చేస్తాను మేడం.
ఏమేమి ఎక్సర్సైజెస్ చేస్తున్నారండి?
చెట్టుకు తాడేసుకొని ఊగుతాను ఊగుతాను మేడం రెండు చేతుల.
అది చేయకూడదండి ఇప్పుడే.
ఈ కాలు ఈ ఇది కాలు ఉన్నది, కాలు నడుస్తాను కానీ ఇట్లా ఉంచిపోతాను సార్.
వాకింగ్ చేయాలండి. వాకింగ్ చేస్తూ ఉంటే మెల్లిమెల్లిగా బాడీకి ఎలా నడవాలి అనేది అర్థమవుతూ ఉంటుంది. నిలకడగా నడవ నడవలేకపోతున్నారు అంటే ఒక కర్ర సహాయంతో నడవాలి మీరు ముందు. మెల్లిగా మెట్లు ఎక్కడం దిగడం, డైలీ నడవడం, ఇలాంటి ఎక్సర్సైజెస్ చేస్తూ ఉంటే మెల్లిగా మనకి కోఆర్డినేషన్ అనేది డెవలప్ అవుతుంది. అలా చెట్టుకి తాడు కట్టుకొని ఊగకూడదండి.
చేతులు ఏదన్నా షోల్డర్లో ఇబ్బంది అయ్యి డిస్లోకేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, అది చెయ్యొద్దు.
ఓకే, ఇప్పుడు కాలర్ చెప్పిన సమస్య తీసుకుంటే పెరాలసిస్, పెరాలసిస్ వచ్చిన వారికి రిహాబ్ థెరపీ ఎంతవరకు హెల్ప్ అవుతుంది?
యా, ఇప్పుడు పెరాలసిస్లో మనకి టూ టైప్స్ ఉంటాయి. ఎలా అంటే ఒకటి కంప్లీట్గా బెడ్ రిడన్ చేసేస్తుంది. మనం మజిల్ యాక్టివిటీ తీసుకుంటే కొంతమందికి లైట్గా వచ్చి పోతూ ఉంటుంది. సో అలాంటి స్టేజ్లో మజిల్ అనేది కంప్లీట్గా వీక్ అవ్వదు. కాకపోతే ఇంకా వేరే కేసెస్లో తీసుకుంటే కంప్లీట్గా జీరో అనమాట, మజిల్ స్ట్రెంత్ అనేది జీరో, వాళ్ళు కంప్లీట్గా బెడ్ రిడన్ అయిపోయి ఉంటారు. అలాంటి పేషెంట్స్కి కంప్లీట్గా బేసిక్ ప్యాసివ్ మూమెంట్స్ అని చెప్పి థెరపీ ఉంటుంది. ఇండివిజువల్ జాయింట్ లైక్ ఇంక్లూడింగ్ మన ఫింగర్ టిప్సే అవ్వనివ్వండి, అన్ని జాయింట్స్ కదిలించుకుంటూ ఫిజియోథెరపీ వాళ్ళు ఎక్సర్సైజ్ చేపిస్తారు.
ఓకే.
అలానే మనకి మెషిన్స్ ఉంటాయి, టెన్స్ అని స్టిమ్యులేటర్ మెషిన్స్ అనేవి ఉంటాయి. అవి చేస్తూ ఉంటే మెల్లిగా మజిల్లో ఎలక్ట్రికల్ యాక్టివిటీ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అది మనం చేసే మూమెంట్కి హెల్ప్ అవుతూ ఉంటుంది. మనం రెగ్యులర్గా ఒక మూమెంట్ చేస్తూ ఉంటే దానివల్ల బ్రెయిన్లో రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది. ఈ టైంకి ఈ డాక్టర్ వచ్చి నాకు మూమెంట్స్ చేస్తున్నారు అనే ఒక సిగ్నల్స్ అనేవి బ్రెయిన్లో ఎప్పుడూ రిజిస్టర్ అవుతూ ఉంటాయి. అండ్ అలానే తీసుకుంటే ఇప్పుడు కొన్ని పెరాలసిస్ కేసెస్లో మనకి స్పీచ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో అలా స్పీచ్ ఎఫెక్ట్ అయినప్పుడు మనం స్పీచ్ థెరపీ వాళ్ళ హెల్ప్ అనేది తీసుకుంటాం.
ఓకే.
సో స్పీచ్ థెరపీ తీసుకునే ప్రాసెస్లోనే మనకి ఫేస్లో కూడా పెరాలసిస్ వచ్చినప్పుడే స్పీచ్ ఎఫెక్టింగ్ కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఫేస్ పెరాలసిస్ వచ్చినప్పుడు మనం తీసుకునే ట్రీట్మెంట్ వచ్చేసి ఫస్ట్ స్టిమ్యులేషన్స్ అనేవి స్టార్ట్ చేస్తాం. ఫేస్లో ఉండే ప్రతి మజిల్కి పెన్ స్టిమ్యులేషన్స్ అనేవి ఫిజియోథెరపీ వాళ్ళు ఇస్తూ ఉంటారు.
ఓకే.
అది కాకుండా ఫేషియల్ ఎక్సర్సైజెస్ అనేవి చెప్తాం. మనం బెలూన్ ఊదండి, లేకపోతే స్ట్రా తీసుకొని గ్లాస్లో వాటర్ని బబుల్స్ వచ్చేటట్టు బ్లో చేయండి, చూయింగమ్ నవ్వలండి. సో that ఇవన్నీ చేస్తూ ఉంటే ఫేస్ మజిల్స్ అనేవి యాక్టివేట్ అవుతూ ఉంటాయి.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు, పావని హైదరాబాద్ నుంచి. పావని గారు మాట్లాడండి.
హలో
హలో, చెప్పండి.
మేడం, నేను ఇక్కడ హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నాను.
చెప్పండి మేడం.
అంటే రీసెంట్గా మా మామయ్య గారికి ఇట్లా ఏమంటారు నీ రీప్లేస్మెంట్ అనేది సర్జరీ అయిందండి.
ఓకే అండి, చెప్పండి.
దానికి తర్వాత పోస్ట్ సర్జరీ తర్వాత ఏమన్నా ఫిజియోథెరపీ కానీ రీహాబ్ కానీ నీడ్ ఉంటుందా?
అవునండి, ఖచ్చితంగా నీడ్ ఉంటుంది. ఎన్ని డేస్ అయిందండి సర్జరీ అయ్యి?
సర్జరీ అయ్యి ఒక త్రీ ఫోర్ డేస్ అవుతుందండి.
త్రీ ఫోర్ డేస్ అయిందా? వెరీ గుడ్ అండి. ఇప్పుడు పేషెంట్ని నిలబెట్టారా అండి మీరు?
లేదండి, ఇంకా జనరల్ వార్డ్లోనే ఉన్నారు.
ఓకే ఓకే.
ఫిజియోథెరపీ చేయించాలా వద్దా అని నేను ఇప్పుడు మీకు అడుగుతున్నాను.
ఫిజియోథెరపీ ఖచ్చితంగా చేయించాలండి. ఎందుకంటే ఒక ఫ్రాక్చర్ అయింది అంటే దాని చుట్టూ ఉండే మజిల్స్ అనేవి మెల్లిమెల్లిగా దాని శక్తి అనేది కోల్పోతూ ఉంటుంది. అలాగే దాని చుట్టూ ఉండే జాయింట్స్ నాకు పని తక్కువగా ఉంది అని చెప్పి స్టిఫనింగ్ అనేది అంటాం, అంటే బిగబట్టడం అనేవి చేస్తూ ఉంటాయి. సో మెల్లిమెల్లిగా ఆయన తిరిగి నడవాలి అంటే చుట్టూ జాయింట్స్ని కదిలిస్తూ మెయిన్ జాయింట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఫిజియోథెరపీ అనేది ఖచ్చితంగా చేయించాలండి. నొప్పి తగ్గడానికి అలానే అల్ట్రాసౌండ్ అనే మెషిన్స్ పెడతాము. ఆ మెషిన్ పెడుతూ ఉంటే ఆయనకు నొప్పి తగ్గుతూ ఉంటుంది. అలానే అదే టైంలో మనం మూమెంట్స్ కూడా స్టార్ట్ చేస్తే ఆయన నడవగలుగుతారండి.
ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా అండి?
అంటే ఎంత టైం పడుతుంది అనేది ఏమైనా చెప్పగలుగుతారండి?
ఆయన పేషెంట్ ఏజ్ ఎంత అండి?
పేషెంట్ ఏజ్ ఫార్టీ ఫైవ్ ఉంటారండి.
ఫార్టీ ఉంటుందా? One and half month two months వరకు ఆయన మంచిగా ఎక్సర్సైజెస్ చేసుకుంటే మళ్ళీ back to normal life style రాగలుగుతారు మేడం.
ఓకే. ఇప్పుడు పెరాలసిస్ విషయంలో మీరు చెప్పిన రిహాబ్ థెరపీ, న్యూరో థెరపీ రిహాబ్ అన్న కూడా అదే వస్తుందా?
అవునండి, న్యూరో రిహాబిలిటేషన్ అంటే ఇప్పుడు న్యూరో కేసెస్ అంటే నరాలకి సంబంధించి ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా that comes under neuro rehabilitation.
Okay.
So దాంట్లో మనం మేజర్గా కన్సిడర్ చేసేదే ఈ పెరాలసిస్ కేసు, దాన్ని స్ట్రోక్ రిహాబిలిటేషన్ అని చెప్పి అంటాం.
ఓకే.
దాంట్లో మనకి వెరైటీ ఆఫ్ ఎక్సర్సైజెస్ అనేవి ఉంటాయి. ఇప్పుడు స్ట్రోక్ పేషెంట్ని కంప్లీట్ బెడ్ రిడన్ పేషెంట్ని తీసుకుంటే ఆయన ఈక్వల్ టు ఒక చిన్న బేబీ, ఆయనకి మెల్లిమెల్లిగా ఎలా నడక నేర్పించాలి అనే ప్రాసెస్ నుంచి మొదలు పెట్టడమే. ఇంకా
ఓకే. అంటే కంప్లీట్గా పేషెంట్ని అక్కడ సెంటర్స్లో వదిలేసే పరిస్థితులే ఉంటాయా?
మోస్ట్లీ అవే ఉంటాయండి. ఖచ్చితంగా కనీసం ఒక నెల రోజులు మన దగ్గర పెట్టుకుంటే కంప్లీట్ అబ్జర్వేషన్లో ఆయనకి ఎలా చేయాలి ఏంటి. ఎప్పుడైనా సరే అండి, ఇప్పుడు ఒక పేషెంట్కి ఒక ప్రాబ్లం వచ్చిందంటే ఫస్ట్ ఆయన ప్రాబ్లం గురించి ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో that ఆయన ఫస్ట్ మానసికంగా దృఢంగా తయారవుతారు. నాకు వచ్చిన ప్రాబ్లం ఇది, ఎన్ని రోజుల్లో తగ్గుతుంది అనే ఒక అవేర్నెస్ పేషెంట్కి ఇవ్వాలి. మళ్ళీ తిరిగి రాకుండా ఉండాల్సిన జాగ్రత్తలు పేషెంట్కి చెప్పాలి. ఇవన్నీ చెప్తూ ఉంటే మెల్లిమెల్లిగా పేషెంట్ అర్థం చేసుకుంటాడు. ఇదంతా ఒకటే రోజులో అయిపోయే పని కాదు కాబట్టి ఖచ్చితంగా అడ్మిట్ అవ్వాల్సి ఉంటుంది.
ఓకే. మరి ఇవి అందరికీ అందుబాటులోనే ఉన్నాయంటారా?
అందరికీ అందుబాటులో ఉన్న సర్వీసెస్ ఇవి. ఎందుకు అంటే చెప్పేవన్నీ సింపుల్ సింపుల్ ఎక్సర్సైజెస్, కానీ ఎలా చేయాలి ఏంటి అనే అవేర్నెస్ లేదు. కాబట్టి మనం చెప్పినప్పుడు పేషెంట్ అర్థం చేసుకుంటారు. ఇప్పుడు బాడీ టు బాడీ అనేది డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఒకరికి దెబ్బ తగిలింది అంటే నాకు అంత నొప్పి లేదు అంటారు. అలానే ఇంకొంతమంది చూసుకుంటే నొప్పి కోర్చుకోలేక నాకు చాలా నొప్పిగా ఉంది అంటారు. సో ఇప్పుడు రికవరీ అయినా అంతే, కొంతమందికి చాలా తొందరగా రికవరీ అనేది స్టార్ట్ అవుతుంది, కొంతమందికి చాలా లేట్ రికవరీ ఉంటుంది. ఇదే స్టేజ్ మనకి మానసిక వాళ్ళు మానసికంగా ఎలా తీసుకుంటున్నారు నా ప్రాబ్లం, నేను ఇలా అయిపోయాను అని డిప్రెషన్లోకి వెళ్తే రికవరీ అనేది లేట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అలానే ఏజ్ కూడా కన్సిడర్ చేయాలి. ఇప్పుడు థర్టీ ఇయర్స్ వాళ్ళకి కూడా ఇప్పుడు పెరాలసిస్లు వస్తున్నాయి, సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకి కూడా వస్తుంది. ఇప్పుడు థర్టీ ఇయర్స్ వాళ్ళకి వన్ మంత్లో తగ్గిపోయింది, సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకి ఇంకా తగ్గట్లేదు అంటే ఏజ్ కూడా కన్సిడర్ చేస్తూ ఉండాలి మనం.
ఓకే. కాలర్ రెడీగా ఉన్నారు కర్ణాటక నుంచి శ్రీనివాసరావు గారు. శ్రీనివాసరావు గారు మాట్లాడండి.
హలో,
మాకు హార్ట్ సర్జరీ ఇది స్టంట్ వేసి పదహైదు రోజులు అయిందండి.
ఎన్ని నెలలు అయిందండి?
పదహైదు పదహైదు రోజులు అయిందండి.
పదిహేను రోజులు అయింది. ఓకే ఓకే, చెప్పండి.
సైకిల్ తొక్కవచ్చా?
సైకిలా? ఇప్పుడే వద్దండి, ఇప్పుడే వద్దు. మెల్లిగా వాకింగ్ చేస్తున్నారా మీరు?
చేస్తున్నామండి.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు వాకింగ్ మీరు?
వన్ నా ఐదు రోజుల నుంచి చేస్తున్నాను మేడం.
ఐదు రోజుల నుంచి చేస్తున్నారు. వాకింగ్ తర్వాత మెల్లిమెల్లిగా బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయండి. వాకింగ్ ఎంతసేపు చేస్తున్నారండి?
ఓ పది నిమిషాలు చేస్తామండి పొద్దున్న మార్నింగ్.
పది నిమిషాలు చేస్తున్నారా? మీరు ఎప్పుడైతే అరగంట వరకు వాకింగ్ చేయగలుగుతారో దాని తర్వాత ఇంట్లో సైకిల్ తొక్కడం మొదలు పెట్టండి.
ఆహా. నేను వ్యవసాయం చేస్తాను.
దాని తర్వాత మెల్లిమెల్లిగా బయట తొక్కే సైకిల్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. వాకింగ్ చేయాలి ఖచ్చితంగా, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కూడా చేయాలి. ఎందుకంటే మీరు ఒకటేసారి సైక్లింగ్ అనేది స్టార్ట్ చేస్తే సడన్గా స్వెట్టింగ్ వచ్చి కళ్ళు తిరిగి పడిపోతారు. సో ఇప్పుడే సైక్లింగ్ అనేది వద్దు.
ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు. కరీంనగర్ నుంచి సరోజన గారు. సరోజన గారు మాట్లాడండి.
హలో
హలో అండి, చెప్పండి.
మేడం, నాకు స్పైన్లో ప్రాబ్లం వచ్చింది మేడం. అయితే ట్రాన్స్పోర్ట్ మైలేజ్ అని అన్నారు.
ఏంటండి?
ట్రాన్స్పోర్ట్ మైలేజ్
ట్రాన్స్వర్స్ మైలైటిస్ అని ఇన్ఫెక్షన్ వచ్చిందా అండి?
స్పైన్ అయితే నరం ప్రెస్ అయిందని చెప్పిర్రు. రెండు కాళ్ళు రెండు కాళ్ళు స్పర్శ లేకుండా పోయింది మేడం.
అవునవునవును, స్పర్శ లేకుండా పోయింది. ఎన్ని నెలల నుంచి ఉందండి ఇలా?
మోషన్ ఇప్పుడు ఈ పన్నెండో డేట్ వస్తే ఏడు నెలలు అవుతుంది మేడం.
సెవెన్ మంత్స్ అవుతుంది. ఏమన్నా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా అండి?
తీసుకుంటున్నా మేడం. అయితే మోషన్ అప్పుడు ఫస్ట్ అయితే మోషన్ తెలవలేదు, యూరిన్ తెలవలేదు వచ్చేది. అయితే నా మూడు నెలల దాకా యూరిన్ పైపే ఉంది మేడం.
ఓకే
అయితే ఇప్పుడు యూరిన్ బ్యాగ్ తీసేసి మూడు నెలలకి ఎక్కువ అవుతుంది మేడం. నాకు యూరిన్ వచ్చేది అర్థమవుతుంది కానీ ఒక్క నిమిషం కూడా ఆగుతలేదు మేడం.
ఓకే ఓకే అయితే ఇలాంటప్పుడు మీరు మీరు ఫిజియోథెరపీ ఏమైనా చేయించుకుంటున్నారా అండి ఇప్పుడు?
చేస్తున్నా రెగ్యులర్ సార్, రెగ్యులర్ మేడం.
చేస్తున్నారా? వాళ్ళకు ఒక్కసారి చెప్పండి, పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ అనేవి ఉంటాయి. అది చేస్తూ ఉంటే మనకి యూరిన్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి, వచ్చినప్పుడు ఏంటి అనేది అర్థం అవ అర్థమయ్యేటట్టు వాళ్ళు చెప్తారండి మనకి.
ఒత్తుడు దాంతో ఇట్లనే కదా మేడం. You అవేనా?
ఆహా, అది కాదు, మనకి కీగల్స్ ఎక్సర్సైజెస్ అని పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ అనేవి ఉంటాయి. అవి నేర్చుకుంటూ ఉంటే మెల్లిమెల్లిగా యూరినరీ ఇన్కాంటినెన్స్ అనే ఒక ఇబ్బంది అనేది తగ్గిపోతూ ఉంటుంది. మన బ్లాడర్ మీద మనకి కంట్రోల్ వస్తుంది. అది కాకుండా ఇంకేదైనా ఇబ్బంది ఉందా అండి?
ఇక యూరిన్ ఎక్కువ ప్రాబ్లం ఉంది. కాళ్ళు అప్పుడు స్పర్శ లేదు కానీ స్పర్శ వచ్చింది. కొంచెం స్టిక్ పట్టుకొని ఓన్గా వెనక ఎవరైనా నిలబడితే నా వాకింగ్ చేయడం అలవాటు చేసుకుంటున్నా.
చిన్న చిన్నగా అడుగులు వేయగలుగుతున్నారా?
ఇప్పుడు వేస్తున్నా మేడం,
వేస్తున్నారా? గుడ్ గుడ్. అలానే చేస్తూ ఉండండి.
వేస్తున్నా.
అలానే ఈ ఎక్సర్సైజెస్ అనేవి యాడ్ చేసుకోండి డైలీ మీరు చేసే దాంట్లో.
నాకు పెద్ద ప్రాబ్లం ఇది. ఎన్ని రోజులు అవుతుంది మేడం యూరిన్ సెట్ అవ్వడానికి? గదే తెలుస్తుంది.
యూరిన్ని మీరు ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేస్తే తెలుస్తుంది.
అవి పేరు నాకు రాలికుంటలేదు. ఏంటిది?
కీగల్స్ అండి, Kegel
key Kegel exercise.
Kegel exercises అని చెప్పి చెప్పండి.
ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు. నంద్యాల నుంచి నరసింహ గారు. నరసింహ గారు మాట్లాడండి.
హలో అండి,
హలో మేడం, నమస్తే మేడం.
నమస్కారం అండి, చెప్పండి.
నాకు ఫంక్షన్ పక్షవాతం మేడం.
ఏమొచ్చిందండి?
పక్షవాతం మేడం.
పక్షవాతం వచ్చింది. ఎన్ని సంవత్సరాలు అయిందండి వచ్చి?
పది సంవత్సరాలు మేడం.
పది సంవత్సరాలు అయింది.
అవును మేడం.
బీపీ ఉందా అండి?
బీపీ ఉన్న బీపీ ఉంది madam, one forty.
ఓ One forty ఉందా? టాబ్లెట్స్ వేసుకుంటున్నారా టైంకి?
Yes madam. Madam రోజు మాట కొంచెం ఇబ్బంది, మాట మాటలు ఇబ్బంది ఉంది మేడం.
ఇప్పుడు సమస్య ఏముందండి చెప్పండి. ఏంటండి?
మాట ఇబ్బంది ఉంది మేడం.
నడక ఇబ్బందిగా ఉందా?
అవును మేడం. చేయి కాలు ఇబ్బంది.
ఇంకా అసలు ఎక్సర్సైజెస్ ఏం చేయట్లేదా మీరు? అప్పుడు ఫిజియోథెరపీ చేయించుకున్నారా?
అప్పుడు చేయాలి madam first doctor.
Hello
Madam అదే మేడం.
చెప్పండి.
అదే మేడం, మాట రాకుండా మొత్తానికి.
మాట ఇబ్బంది కూడా ఉందా ఏమన్నా?
అవును మేడం.
ఎక్సర్సైజెస్ చేస్తున్నారా?
ఎక్సర్సైజ్ వాకింగ్ చేస్తాను, వాకింగ్ చేస్తాను మేడం.
వాకింగ్ చేస్తున్నారా? మాట ఇబ్బంది ఉందా మీకు?
అవును మేడం. అవును మేడం.
అవునా? మెల్లిగా రోజు బెలూన్ ఊదడం మొదలు పెట్టండి, చూయింగం తినండి, మెల్లిమెల్లిగా సెట్ అవుతుంది అది కూడా.
ఏం చేయాలి మేడం?
బెలూన్ బెలూన్ ఉంటాయి చూడండి, బెలూన్స్, బెలూన్ ఊదడం అనేది స్టార్ట్ చేయండి.
అవును మేడం.
మెల్లిమెల్లిగా దవడ మజిల్స్ అనేవి గట్టిగా గట్టిపడుతూ ఉంటాయి, అప్పుడు కంట్రోల్ వస్తుంది.
సరే మేడం.
వాకింగ్ ఖచ్చితంగా చేయాలి. వాళ్ళు ఫిజియోథెరపీ వాళ్ళు ఏ ఎక్సర్సైజెస్ చెప్తారో అన్నీ చేయాలి మీరు, సరేనా?
సరే మేడం.
దానివల్ల కండరాలు అనేవి మళ్ళీ గట్టిపడి మీ మీద మీకు కంట్రోల్ వస్తుందండి. అప్పుడు నడక అనేది ఈజీ అవుతుంది మీకు.
అవును మేడం.
ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు, నందిని అనంతపురం నుంచి. నందిని గారు మాట్లాడండి.
హలో అండి.
హలో,
హలో చెప్పండి అండి.
అదే నాకు ఇట్లా నరాలన్నీ వీక్నెస్ మేడం.
ఎప్పటి నుంచి ఉంది?
రెండేళ్ళు అవుతుంది.
రెండేళ్ళు అవుతుంది. ఎక్కడ వీక్నెస్ అనిపిస్తుందండి మీకు?
మొత్తం బాడీ అంతా.
బాడీ మొత్తం వీక్నెస్ ఉంది. మీ ఏజ్ ఎంత అండి?
ట్వంటీ ఇరవై ఏడేళ్ళు.
ఇరవై ఏడేళ్ళు. ఎందుకు వచ్చిందండి? ఏమన్నా డాక్టర్కి చూపించుకున్నారా మీరు?
చూపించుకున్న, పది లక్షలు ఖర్చు అయింది మేడం.
అవునా? ఏమని చెప్పారు అప్పుడు?
గిలియన్ బ్యారీ సిండ్రోమ్.
గులియన్ బరే సిండ్రోమ్ అని చెప్పి చెప్పారా? ఓకే ఓకే. ఇప్పుడు ఎలా ఉందండి మీకు?
అది వచ్చే ముందు ఇప్పుడే మంతం. అప్పుడైతే ఇంకా నాకు ఊపిరి కూడా ఆడట్లేదు ఫస్ట్లో స్టార్టింగ్.
ఇప్పుడు
ఇప్పుడైతే మొత్తం అంతా మొత్తం మామూలు మనిషి అట్లా ఉన్నాను. కానీ పైకి లేసేకి నా అంతకు నాకు లేసేకి నిలబడేకి అస్సలు కావట్లేదు. నరాలన్నీ అప్పుడైతే ఉరవే చేయి కూడా అల్లాడిస్తాను లేదు. ఇప్పుడైతే మొత్తం అరకాల నుంచి తలకాయ దాకా మొత్తం అల్లాడుతుంది బాడీలో నరాలు. కానీ నాకంతకు నాకు లేసేకి నడిచే కాదు, ఎవరైనా సపోర్ట్ ఉండాలి. ఎవరైనా ఇప్పుడు కూర్చోపెడితే కూర్చుంటా లేగలుగుతా.
ఇంకేదన్నా సపోర్ట్ ఉంటే లెగవగలుగుతున్నారు.
అది లేక ఎవరైనా ఇప్పుడు మా అమ్మ మంచం మీద కూర్చోబెడితే ఎంతసేపైనా కూర్చొని కాళ్ళు రొంత కాళ్ళు కట్టేపించుకొని ఒక బట్టతో వంగడము లేయడము నిదానంగా అట్లా చేసుకుంటున్నానని నేనంతకు నేను లేయడము పైకి నిలబడడం కావట్లేదు మేడం. అది లేక చిన్న వయసే.
ఎక్సర్సైజెస్ చేస్తున్నారా ఏమన్నా డైలీ?
నేనే చేసుకుంటాను. చేతులు అల్లాడము, మెడకాయ అల్లాడము, కాళ్ళు చేతులు బాడీ నడుము అంతా
అవన్నీ ఫ్రీగా చేసుకోగలుగుతున్నారా మీరు?
నేనంతకు చేసుకుంటున్నాను మేడం. ఇప్పుడు అప్పుడైతే ఉరువేమో.
అలా అయితే ఇప్పుడు ఇప్పుడు మీ అంతటి మీరు అది నార్మల్గా చేయి లేపడం అలా చేసుకోగలుగుతున్నారు కదా, ఇదంతా లెవెల్ వన్లోకి వస్తుంది.
చేసుకుంటున్నా,
సో ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తారు, ఒక కిలో వెయిట్ పట్టుకోండి.
చేసుకుంటున్నా.
వెయిట్ పట్టుకొని చేయి పైకి లేపడానికి ట్రై చేస్తూ ఉండండి. సో అలా చేస్తే మెల్లిగా బలం అనేది ఎక్కువ పెరుగుతూ ఉంటుంది.
అవునా?
దానివల్ల మీ అంతటి మీరు లెగవడానికి ఈజీ అవుతుంది. ఇంకొకళ్ళ సపోర్ట్ లేకుండా చేసుకోగలుగుతారు మీ పనులు అనేవి.
ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు సికింద్రాబాద్ నుంచి డేనియల్ గారు. డేనియల్ గారు మాట్లాడండి.
హలో అండి,
హలో
చెప్పండి అండి డానియల్ గారు,
మేడం, నేను సికింద్రాబాద్ నుంచి మాట్లాడుతున్నాను మేడం.
చెప్పండి అండి.
అది మేడం, ఇది నాకు లెఫ్ట్ సైడ్లో నైట్ పూట కాలు తిమ్మిరి పడుతుంది మేడం.
లెఫ్ట్ సైడ్ కాలు తిమ్మిరిగా అనిపిస్తుందా?
అంటే నార్మల్గా ఇట్లా ఇట్లా లేస్తుంటే టైంలో నైట్ టైంలో తిమ్మిరి పట్టినట్టు అవుతుంది మేడం. ఫింగర్స్ అనేది దగ్గర అవుతుంది,
ఏమ ఏమవుతుందండి?
ఫింగర్స్ అనేది ఇట్లా దగ్గర అయిపోతుంది మేడం.
ఫింగర్స్ అనేవి ఇట్లా దగ్గరకు వచ్చినట్టు బిగబట్టినట్టు అయిపోతున్నాయా?
అవును అవును మ్యామ్.
ఎప్పటి నుండి ఉందండి ఈ సమస్య మీకు?
ఇది ఒక వన్ వీక్ అవుతుంది మేడం నాకు.
వన్ వీక్ నుండి. నడుములో ఏమైనా నొప్పి ఉందా మీకు?
కొంచెం అంటే బ్యాక్ పెయిన్ అంటే ఇట్లా వెయిట్ లేపుతాను మేడం నేను అప్పుడప్పుడు కొంచెం.
మీ ఏజ్ ఎంత అండి?
Thirty three madam.
Thirty three years. ఏం పని చేస్తారు మీరు?
నాది ఓన్ బ్యాటరీ షాప్ ఉంది మేడం.
బ్యాటరీ షాప్ ఉంది. ఎక్కువసేపు కూర్చోవడం, ఒంగోవడం లాంటివి ఉంటాయా మీకు?
అవును, ఉంటుంది మేడం. అంటే ఫిట్టింగ్స్ అవి ఇవి లేకపోతే ఉంటుంది మేడం.
ఓకే ఓకే. మెల్లిమెల్లిగా ఎక్కువసేపు ఒంగోవడం అనే పని తగ్గిస్తూ ఉంటే ఆ డిస్క్ మీద ఏదైతే ప్రెషర్ ఉందో అది తగ్గుతూ ఉంటుందండి.
అవును.
అండ్ బరువులు లేపడం అనేది కొంచెం తగ్గించాలి మీరు. అలా అయితే ఆ తిమ్మిర్లు అనేది తగ్గుతుంది. తిమ్మిరి వచ్చింది అంటే మనకి స్పైన్లో నరం మీద ప్రెషర్ పడుతుంది, కంప్రెషన్ అని చెప్పి అంటాం దాన్ని.
ఓకే, thank you doctor గారు. అసలు రిహాబిలిటేషన్స్ అంటే ఏంటి, ఎలాంటి సర్వీసెస్ అందిస్తారు, ముఖ్యంగా ఎవరికి అవసరం అంటూ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అలాగే ముఖ్యంగా కాలర్స్ అడిగిన సమస్యలకి మంచి సొల్యూషన్ అందించారు. ఇంకా ఎవరన్నా డాక్టర్ గారితో మాట్లాడలేకపోయి ఉంటే మ్యామ్ డైరెక్టర్ ఆఫ్ సాధు హాస్పిటల్స్లో ఉంటారు, డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, కాచిగూడ. ఇది వాళ్ళ prime health. రేపటి prime health లో మళ్ళీ కలుద్దాం. Keep watching prime nine.